Hyderabad నగరంలో జల కాలుష్యాన్ని తగ్గించడంతో పాటు పర్యావరణంపై మురుగునీటి ప్రభావాన్ని తగ్గించడం ద్వారా ప్రజల ఆరోగ్య ప్రమాణాలు పెంచేందుకు సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను నిర్మిస్తున్నారు. ఉప్పల్, మల్కాజ్గిరి పరిధిలో మొత్తం 5 ఎస్టీపీలను నిర్మిస్తూ ఉండగా నల్ల చెరువు, పెద్ద చెరువు, సఫిల్గూడ ఎస్టీపీలు నిర్మాణం పూర్తి చేసుకుని అందుబాటులోకి రావటమే కాక ప్రతిరోజు దాదాపు 10 కోట్లకు పైగా మురుగునీటిని శుద్ధి చేస్తూ పూర్తి సామర్థ్యంతో పనిచేస్తున్నాయి. ఇక అంబర్పేటలో దాదాపు 22 కోట్ల లీటర్ల మురుగునీటిని శుద్ధి చేసేలా భారీ సామర్థ్యంతో నిర్మిస్తున్న సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ త్వరలో అందుబాటులోకి తెచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అదేవిధంగా రామచెరువు దగ్గర 3 కోట్ల లీటర్ల సామర్థ్యంతో మరో ఎస్టీపీ సైతం అందుబాటులోకి రానుంది. నగరంలో నిర్మిస్తున్న ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లలో మురుగునీటిని శుద్ధి చేయడానికి గాను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానమైన సీక్వెన్సింగ్ బ్యాచ్ రియాక్టర్ పద్ధతిని ఉపయోగిస్తోంది MEIL. ఈ 5 సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల ద్వారా రోజుకి 35 కోట్ల లీటర్లకు పైగా సామర్థ్యంతో మురుగునీటిని శుద్ధి చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలా శుద్ధి చేసిన నీటిని అంబర్పేట మరియు మల్కాజ్గిరి ప్రాంతాల్లో భవన నిర్మాణ పనులకు మరియు ఇతర అవసరాలకు వినియోగించనున్నారు. అంతేకాకుండా ఈ రెండు ప్రాంతాల్లో ఆయా చెరువులను శుద్ధి చేయటం ద్వారా సమీప ప్రజలకు మురుగు వాసన రాకుండా ఉండడమే కాకుండా భూగర్భ జలాలు సైతం కలుషితం కాకుండా కాపాడుకోవచ్చు.